ఒప్పందాల గుట్టు విప్పండి, 2014-23 మధ్య కరెంటు కొనుగోళ్లపైన సమగ్ర నివేదిక సమర్పించండి అని చెప్పేసి ఏదైతే కరెంటు విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ప్రధానంగా తీసుకున్నది. ఇక టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా ఆమోదం అని చెప్పేసి టీఎస్పీఎస్సీలో ఎవరైతే రాజీనామా చేసిరో చైర్మన్తో పాటు సభ్యులు వాళ్ళందరి రాజీనామా చేసిన ఈనాడు ప్రధానంగా తీసుకున్నది. హెచ్చరించినా పట్టించుకోవాలని చెప్పేసి కాళేశ్వరానికి సంబంధించినటువంటి వార్తను ఈనాడు ప్రధానంగా తీసుకొని రాయడం జరిగింది ఫస్ట్ పేజీలో. ఇక వేగంగా వెళ్ళి గోడను ఢీకొట్టి అని చెప్పేసి నిన్న ట్రైన్ యాక్సిడెంట్ ఏదైతే అక్కడ ఎవరికి ఏం జరగలే కానీ ఒక చిన్న పొరపాటు వల్ల నాంపల్లి స్టేషన్లో, రైల్వే స్టేషన్లో ఒక పొరపాటు జరిగింది, దాని ఆ వార్తను తీసుకున్నారు. ఇక షిందే వర్గమే అసలైన శివసేన అని చెప్పేసి అక్కడ స్పీకర్ తేల్చేసిన మహారాష్ట్రలో ఒక క్షుద్ర రాజకీయం జరిగింది, దానికి సంబంధించినటువంటి వార్తని ఈనాడు తీసుకున్నది. అయోధ్యకు మేము వెళ్ళామని చెప్పేసి నిన్న కాంగ్రెస్ ప్రకటించింది కూడా ఈనాడు ప్రధాన ఫస్ట్ పేజీలో రాయడం జరిగింది. చలాన్లపై సబ్సిడీ 31 వరకు పొడిగింపు అని చెప్పేసి ఆంధ్రజ్యోతి. ఇక టీఎస్పీఎస్సీది సెకండ్ వార్త కింద, మెయిన్ వార్త కింద కొత్త విద్యుత్ విధానం అని చెప్పేసి ప్రధాన వార్తని తీసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాము. నేవీ రాడార్ నిర్మాణానికి పచ్చ జెండా అని చెప్పేసి మరొక వార్త. ఇక అక్రమబద్ధీకరణ పైన విచారణ అని చెప్పేసి ఇదొక డ్రామా అనమాట. వీళ్ళే రాసుకుంటారు, వీళ్ళే దాని మీద విచారణ చేస్తున్నారు అని చెప్పేసి రాసుకుంటారు. వాస్తవానికి ఏం జరిగింది అనేది దీని వెనకాల నేను ఇక్కడ ఈ పేపర్ దగ్గరకు వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. త్వరలో కొత్త పారిశ్రామిక పాలసీ. సో ఇక్కడ కొత్త విద్యుత్ విధానము, కొత్త పారిశ్రామిక పాలసీ ఇట్లా అన్ని వస్తా ఉన్నాయి. దేశంలో కేసీఆర్ పడ్డట్టు ఎవరు కష్టపడలే అని చెప్పేసి నిన్న మన ktr వాళ్ళ మీటింగ్లో మాట్లాడినట్టు ఒక వార్తను రాశారు. ఇక అవినీతిపై చర్యలకు సిద్ధం అని చెప్పేసి మరొక వార్త. ఇక చంద్రబాబుకు భారీ ఊరట అని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తూ ఆంధ్రజ్యోతి పచ్చపత్రిక రాసినటువంటి వార్త అది. ఇక ఆలయ ప్రారంభానికి మేము రామ్ అని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ తిరస్కరించిందో అయోధ్య ఆహ్వానాన్ని, కేంద్ర ప్రభుత్వ ఆహ్వానాన్ని వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఇక ఏక్నాథ్ షిండేది అసలైన శివసేన అని చెప్పేసి ఇది కూడా ప్రధానంగా తీసుకుంది. ఇక వెలుగు కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు ఏం వార్త రాసిందంటే ఆ నాలుగు పులులు ఎక్కడ అని చెప్పేసి ప్రధానంగా మెయిన్ స్టోరీలో బ్యానర్ ఐటమ్ కింద తీసుకున్నది. ఇక చాక్లెట్లలో గంజాయి పెట్టి అమ్ముతున్నారు అని చెప్పేసి మరొక వార్తను కూడా తీసుకున్నారు. హైదరాబాద్లో మరి రేవంత్ అన్న వచ్చినాక మొత్తం గంజాయి కనపడదు, ఏడ దాని ఆసన కూడా రాదని చెప్పారు. మరి ఏడ ఏరులై పారుతా ఉన్నది. మరి ఏం చేస్తారు పోలీసు వాళ్ళు, ఈ నార్కో ఈ టీము అంతే గడి వీక్తుందా చూద్దాం, ఆడికి వచ్చినాక మాట్లాడదాం. టీఎస్పీఎస్సీ కొత్త బోర్డుకు లైన్ క్లియర్ అని చెప్పేసి పెద్ద వార్తని దాన్ని తీసుకున్నారు. ఇక దాంతోపాటు కరెంట్ ఎక్కువ ధరకు ఎందుకు కొన్నారు, 2014 నుంచి జరిగినటువంటి అగ్రిమెంట్లు ఇవ్వండి అని చెప్పేసి మరొక వార్తను తీసుకున్నారు. ఐఎన్పిఆర్లో భారీ అక్రమాలని చెప్పేసి ఒక వార్త. నెలాఖరు వరకు రైతు బంధు వేస్తామని చెప్పేసి ఈ మంత్రులు చెప్పినటువంటి మాటని రాసిరు. ఆడికి వచ్చిన తర్వాత మాట్లాడదాం. మేడిగడ్డ బ్యారేజ్ కీలక ఫైల్ దొరుకుతలేవంట. సో ఎలకను పట్టేటువంటి కార్యక్రమం చేసి ఆ ఎలక కూడా దొరకలేదు, ఎలక తోక దొరికింది అనేటువంటి వార్తని వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఇక ఇది పరిస్థితి. ఇక నమస్తే తెలంగాణ త్వరలో కొత్త పాలసీ అని చెప్పేసి నో గ్యారంటీ, సో ఇవే రాసిరు. రైట్, ఇది ప్రధానంగా అన్ని పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు. సో ఇది ఇవాళ అన్ని పత్రికల్లో చూసుకుంటే కరెంటు విద్యుత్ విధానం మీద ఒకటే సీఎంఓ నుంచి అయోధ్యారెడ్డి ఆయన ఎవరో ఉంటాడు. సో ఆయన రాసినటువంటి పాంప్లెట్ని వీళ్ళందరూ ప్రచురించారు. ఇగో ఈ విధంగా ఉన్నది. అది కూడా మనం వచ్చిన తర్వాత మాట్లాడదాం. రైట్గా.